బాబోయ్! జర్మనీలో ఇంతమంది ఉంటారని నాకైతే ఇక్కడికి వచ్చే వరకు తెలీదు. వీకెండ్ నైట్ ఎంత మెమరబుల్ నైట్ అయిందో మాటల్లో చెప్పలేను. ఈ రోజైతే మీరు చూడబోతున్నారు జర్మనీలో బెర్లిన్లో జరిగే Festival of Lights 2025. And ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి అండ్ మా ఛానల్ని అయితే ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Hello lovelies, ఎలా ఉన్నారు అందరూ? ఆఫ్టర్ ఏ లాంగ్ టైం ఒక లాంగ్ వీడియో చేద్దామని అనుకుంటున్నాము. ప్రజెంట్ అయితే చూస్తున్నారు కదా మమ్మల్ని, మేమైతే రెడీ అయిపోయాము. ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారా? మన బెర్లిన్లో అయితే Festival of Lights 2025 అయితే స్టార్ట్ అయిందండి. సో దానికి ఈరోజు నేను, మా వారు, మా ఫ్రెండ్స్తో వెళ్ళిపోతున్నాం అనమాట. నాతో పాటు వచ్చేయండి.
అరౌండ్ 6:30 అలా అయితే మేము ఇంటి నుంచి స్టార్ట్ అయిపోయాము. మా ఫ్రెండ్స్ అయితే డైరెక్ట్గా అలెగ్జాండర్ ప్లాట్స్ వస్తారు. మేము కూడా అలెగ్జాండర్ ప్లాట్స్ వెళ్దాం అని చెప్పేసి అనుకున్నాము. ఇద్దరికి ఏంటంటే అది మధ్యలో ఉంటుంది కాబట్టి ఇంకా డైరెక్ట్గా పాయింట్లోనే కలుసుకుందామని చెప్పేసి మేమైతే వచ్చేసాము. ఇక్కడ నుంచి మనం బస్ క్యాచ్ చేసి 2 స్టాప్స్లో దిగేసి అక్కడ నుంచి ట్రైన్ అనమాట. మనం వెళ్ళాలనుకున్న ప్లేస్కి డైరెక్ట్గా ట్రైన్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడైతే మనం చూసినట్లయితే ఇక్కడ చూసారా, ఒక స్క్రీన్లో, ఎల్ఈడి స్క్రీన్లో అయితే బస్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ప్రొవైడ్ చేస్తారు. మనం ఇప్పుడు ఎక్కాల్సిన బస్ అయితే ఎట్స్ట్ అంటే నౌ అనమాట ఇంగ్లీష్లో వస్తుందంట. So we are just waiting. అలా ట్రైన్ కూడా క్యాచ్ చేసాము. ఆ రోజు weekend and that Festival of లైట్స్కి అయితే చాలామంది రావడం వల్ల ట్రైన్లో అయితే ఫుల్ క్రౌడ్ ఉంది. అన్ఫార్చునేట్లీ మా ఫ్రెండ్ వాళ్ళ ట్రైన్ అయితే క్యాన్సిల్ అయిందంట. వాళ్ళు ఇంకొక ట్రైన్ తీసుకొని రావడానికి చాలా టైం పడుతుందంట. అందుకని మేము ఏం చేసామంటే మేము అనుకున్న ప్లేస్ కాకుండా ఇంకొక పాయింట్ కూడా మేము వచ్చామన్నమాట. సో that వాళ్ళు ఆ టైంకి అక్కడికి రీచ్ అయ్యేలోపు మేము కూడా ఇది చూసుకొని ఇంకొక ప్లేస్ కూడా కవర్ చేసినట్టు ఉంటుంది కదా అని మేమైతే వచ్చేసాము. బెర్లిన్లోనే టూరిస్ట్ ప్లేస్ అనగానే ఫస్ట్ ప్లేస్లో ఉండే బ్రాండెన్బర్గర్ టార్క్ అయితే వచ్చేసామన్నమాట. నాకు ఎందుకో ఈ ప్లేస్ అంటే చాలా చాలా ఇష్టము. ఇంటికి కూడా చాలా దగ్గరలో ఉంటుందన్నమాట. అండ్ చాలా బాగుంటుంది, చాలా హ్యాపెనింగ్గా ఉంటుంది. ఇంకా దట్టు అది వీకెండ్ ఫెస్టివల్ ఆఫ్ లైట్స్ చూసారా ఆ క్రౌడ్ ఎలా ఉన్నారో, నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమందిని. ఇది the famous tourist place అని చెప్పాను కదా, కానీ చాలాసార్లు వచ్చాను నేను, ఎప్పుడూ కూడా అంత క్రౌడ్ అనిపించలేదు ఈ రోజు ఉన్నంత క్రౌడ్. బాబోయ్ అనుకున్నాను. లైక్ సో మెనీ నేషనాలిటీస్ని చూశాను నేను అక్కడ. అంటే లైక్ వీళ్ళు ఎంత ప్రయారిటీ ఇస్తారు మంచిగా ఏమన్నా ఈవెంట్స్కి అని చెప్పేసి అని అనిపించింది. చూస్తున్నారా, ఇక్కడైతే లేజర్స్ షో అయితే స్టార్ట్ అయిపోయింది. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఫెస్టివల్ ఆఫ్ లైట్స్ అంటే ఏంటి అని అంటే, వీళ్ళు every year Festival of Lights Berlin ఇప్పుడైతే 2025 అలా ఎవ్రీ ఇయర్ కూడా కండక్ట్ చేస్తారంట. అండ్ అక్టోబర్ మంత్లో మోస్ట్లీ లైక్ 10 డేస్కి ఈవినింగ్ 7 నుంచి నైట్ 11 వరకు జరుగుతుంది ఈ షో అనేది. లైట్స్ షో అంటే ఏంటంటే మనకి బెర్లిన్‌లోనే ఫేమస్ ల్యాండ్‌మార్క్స్ ఉంటాయి కదండీ! కొన్ని కొన్ని బిల్డింగ్స్ కావచ్చు, కొన్ని హిస్టారికల్ మాన్యుమెంట్స్ అవ్వచ్చు. అలాంటి మాన్యుమెంట్స్ మీద కొన్ని ప్లేసెస్‌లో అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ బ్రాండెన్‌బర్గర్ టోర్‌లో ఉన్నాం కదా! ఇంకొన్ని ఉంటాయన్నమాట మనకి. అలెగ్జాండర్ ప్లాట్స్‌లో టీవీ టవర్ గానీ, బెర్లినర్ క్యాథడ్రల్ గానీ, అండ్ పోట్స్డామర్ ప్లాట్స్ అని ఒక హ్యాపెనింగ్ ప్లేస్ ఉంటుంది. అలా కొన్ని ప్లేసెస్‌లో ఇలాంటి లేజర్ షోస్ అయితే జరుగుతాయి. లైట్ షోస్ అనొచ్చు. సో ఇలా జరుగుతుందనమాట. మాకు కూడా ఇది ఫస్ట్ టైం మేము జర్మనీ వచ్చిన తర్వాత బెర్లిన్‌లో ఇది మాకు ఫస్ట్ ఫెస్టివల్ ఆఫ్ లైట్స్ కాబట్టి చూద్దాము అని అనుకున్నాము. నేను ఇన్‌స్టాగ్రామ్‌లో చూసి మా వారికైతే చెప్పాను. అలానే మా ఫ్రెండ్స్‌కి కూడా చెప్పాననమాట వెళ్దాము అని చెప్పేసి. So they also said yes. And ఇలా అయితే మేము వీకెండ్ రోజు వచ్చాము. వచ్చి చాలా మంచి పని చేసాం అనిపించింది. అంత హ్యాపెనింగ్ నేను చాలా రోజులైందనమాట చూసి. సో చాలా మంచిగా అనిపించింది. అండ్ ఆ ప్రొజెక్షన్స్ కానీ అవి కానీ చాలా కేర్‌తో చేశారు. అండ్ that అంతమంది క్రౌడ్ ఉన్నా కానీ పోలీసెస్ కూడా ఎక్కడికక్కడ ఎంతమంది ఉన్నారంటే అంతమంది ఉన్నారు. నేను అంతమంది పోలీసులు జర్మనీలో ఉంటారని కూడా అనుకోలేదనమాట. అంతమంది బెర్లిన్‌లోనే చూశాను నేను ఆ రోజు మాత్రం. సెక్యూరిటీ పరంగా కానీ అన్నీ కూడా చాలా మంచి ప్రికాషన్స్ తీసుకున్నారు. అంతమంది ఉన్నా కానీ ఎక్కడ ఎటువంటి ఏది కూడా జరగకుండా అయితే చాలా మంచిగా అనిపించింది. సేఫ్‌గా అనిపించింది. అండ్ ఆ రోజు ట్రాన్స్‌పోర్ట్ కూడా చాలా నీట్‌గా ప్రొవైడ్ చేశారు. అంటే ఎక్కువ ట్రైన్స్, ఎక్కువ బస్సెస్ నడిపించడము ఈ 10 డేస్‌లో కూడా. అండ్ టూరిస్ట్స్ అయితే చాలామంది విజిట్ చేస్తారు. నాకైతే చాలా బాగా అనిపించింది. మంచి టైం అయితే స్పెండ్ చేసాం. ఒక వీకెండ్ అనిపించింది.
అండ్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా కానీ బెర్లిన్లో ఉంటే మీరైతే తప్పకుండా వెళ్ళి విజిట్ చేయండి. మీకు దగ్గరలో ఉండే, మేమైతే మాకు దగ్గరలో ఉంది కాబట్టి కొన్ని ఈ బ్రాండెన్బర్గర్ టోర్ అండ్ అలెగ్జాండర్ ప్లాట్స్లో ఉండే టీవీ టవర్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాము. అలాగే మీకు దగ్గరలో ఉండే ప్లేసెస్ కూడా మీరు సెలెక్ట్ చేసుకొని విజిట్ చేయండి. అండ్ మీరు ఇప్పుడు చూస్తుంది అయితే జర్మన్ పార్లమెంట్ అండి. చూస్తున్నారు కదా, పోలీస్ వ్యాన్ అనమాట. ఇక్కడ జర్మన్లో వాళ్ళని పోలీజై అంటారు. ఇవన్నీ అయితే టూరిస్ట్ బస్సెస్ అనమాట. చూసారా ఎన్ని టూరిస్ట్ బస్సెస్ ఉన్నాయో, సో that మీకే అర్థమవుతుంది ఎంత మంది క్రౌడ్ ఉన్నారో. వీళ్ళందరూ కూడా పీపులే, ఎంతమంది ఉన్నారో చూడండి. అండ్ ఇక అక్కడ డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. తెలిసిందే కదా, వాళ్ళు ఏవో ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు, వింటూ ఉన్నాం అనమాట. అలా ఇప్పుడైతే మా ఫ్రెండ్స్ కూడా దగ్గరకు వచ్చేసారంట. సో మేమైతే ఇప్పుడు బ్రాండెన్బర్గర్ టోర్ నుంచి అలెగ్జాండర్ ప్లాట్స్కి అయితే వెళ్ళిపోదాము. అండ్ అలెగ్జాండర్ ప్లాట్స్లో లైట్ షో ఎలా ఉంది, మా ఫ్రెండ్స్తో మేము ఎలా టైం స్పెండ్ చేసామో చూడాలంటే నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయండి.